చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని శ్రీ గోకులం దేవాలయ పదవ వార్షికోత్సవ ఉత్సవాలు శ్రీ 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 మహంకాళి దేవాలయ కమిటీ చైర్మన్ కావేరి సత్యనారాయణ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన్నెవారి జలాల్పూర్ గ్రామంలో పద్నాలుగు అడుగుల మహాకాళి అమ్మవారి దేవాలయ నిర్మాణం చేపట్టడం జరిగిందని, దాతల సహకారంతో దేవాలయాన్ని నిర్మించుకోవడం జరుగుతుందన్నారు. దేవాలయాన్ని ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నిర్మాణం ప్రారంభించడం జరిగిందని, తనకు యాక్సిడెంట్ జరిగిన సమయంలో ఏ ఆసుపత్రికి వెళ్లినా బ్రతకడం బ్రతకుడు అని చెప్పడంతో గురువు గారి మాటలతో అమ్మవారిని నమ్ముకుని ధ్యానం చేయడంతో బ్రతకడం జరిగిందన్నారు. అమ్మవారిపై నమ్మకంతో తూప్రా నుంచి మొదలుకొని నాగాపూర్, కాశీ, గయా, సింహాచలం, రామేశ్వరం వరకు సైకిల్ యాత్ర చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా జలాల్పూర్ నుంచి జమ్మూ వైష్ణవిమాత దేవాలయం వరకు సాష్టాంగ నమస్కారం యాత్ర నిర్వహించామన్నారు. అనంతరం అమ్మవారి ప్రతిష్ఠ చేసుకోవడం జరిగిందన్నారు. దేవాలయ నిర్మాణానికి దాతలు వస్తురూపేణా ధనరూపేణా అందజేయాలని, కృష్ణశిలారాయితో దేవాలయ నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, దాతల సహకారంతో ఆలయాన్ని నిర్మించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ మహాకాళి దేవాలయ కమిటీ చైర్మన్ కావేరి సత్యనారాయణతో పాటు గౌరవ అధ్యక్షులు అయ్యూరి లక్ష్మణ్, ఉపాధ్యక్షులు గుత్తి సుదర్శన్, కోశాధికారి కరణం శ్రీనివాస్, వడ్లూరి చంద్రయ్య, కొవ్వూరి రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఓం శ్రీమాత్రే నమః. నా పేరు కావేరి సత్యనారాయణ, మన్యవారి జలాల్పురం, వెల్దుర్తి మండలం. అయితే విషయం ఏంటంటే పద్నాలుగు అడుగుల కాళీమాత అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఆరు రోజున. అమ్మవారిని ప్రతిష్ఠించడానికి గల కారణాలు ఏంటంటే, నాకు రెండు వేల పదహారు ఆగస్టు ఇరవై రెండు రోజున ఒక పెద్ద మేజర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ కారణంగా అమ్మవారిని అమ్మవారిని నమ్మడం వల్ల, ఎందుకంటే డాక్టర్స్ కూడా నన్ను బతకలేని పరిస్థితుల్లో చేతులెత్తేసిన సమయంలో మా గురువుగారు వచ్చి ఈ కాళీమాతను నమ్మి ఒక చిన్న జరు మంత్రం వల్ల నీకు మంచి జరుగుతుందని చెప్పడం వల్ల, అది ధ్యానం చేయడం వల్ల, అమ్మవారి దయ వల్ల నేను బతికి మళ్ళీ ఈ ఈ విధంగా మారడానికి చాలా సంతోషంగా అమ్మవారిని ప్రతిష్ఠ చేశాను.
బ్రదర్.
అమ్మవారికి నమ్మి నేను సైకిల్ యాత్రగా కూడా తూప్రాన్ నుండి నాగపూర్ మీదుగా కాశీ, గయా, కలకత్తా, పూరి, సింహాచలం, అన్నవరం, పిఠాపురం మీదుగా రామేశ్వరం వరకు సైకిల్ యాత్ర చేశాను. రెండో విషయం ఏంటంటే, ప్రతిష్ఠ కంటే ముందు జలాల్పూర్ నుండి జమ్మూ వైష్ణవిమాత వరకు సాష్టాంగ నమస్కారం యాత్ర చేసి అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఒక గోశాల నడపబడుచున్నది, తర్వాత నిత్యాన్నదానం జరుగుతున్నది. అందరూ మన మెదక్ జిల్లా వ్యాప్తంగా అందరూ భక్తులు రావడం ప్రప్రదంగా ఏంటంటే, మన శంకరంపేట నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి అమ్మవారికి ఎంతో సేవ చేసుకొని వాళ్ళందరి ఆశీర్వాదం వల్ల కూడా చాలా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. జై శ్రీ కాళీమాత.
ఇప్పుడు ఆలయ నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో ఏంటంటే మొత్తం ఆ, కృష్ణశిల రాయితోటి గర్భాలయము పూర్తిగా మండపాలు కూడా అన్నీ కూడా నిర్మాణం దశలో ఉంది. దీనికి ఇది అందరూ సహకరించి ప్రతి ఒక్కరూ ఆ, నిర్మాణంలో భాగస్వాములై విరాళ రూపకంగా, వస్తు రూపకంగా కానీ, ధన రూపకంగా కానీ తోచిన విధంగా సహకరించి అమ్మవారి కృపకు పాత్రులై అమ్మవారిని అందరూ ఆ, సేవించవలసిందిగా కోరుచున్నాను.